రైల్లో అయ్యప్ప స్వామి దర్శనం కోసం అయ్యప్ప స్వామి భక్తులు వెళ్తా ఉన్నారు. మాల్లో వెళ్తున్న క్రమంలో గురుస్వామిని ఒక పెద్ద ఆయన, ఆయన తెలుగుదేశం పార్టీ అభిమాని, చంద్రబాబు నాయుడు గారి గురించి పాజిటివ్గా మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, రాష్ట్రం విధ్వంసం చేసేశాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేశారు అని చెప్పి ఆ పెద్ద ఆయన రైల్లో మాట్లాడితే వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేశారని అడుగుతారా? ఇదిగో ఈ పని చేశాడు, మేము రైతు పని చేస్తే 60 ఎకరాలు వేసాము, 60 ఎకరాల్లో గతంలో మాకు ఇంత గిట్టుబాటు ధర ఉండేది, ఈ రోజు ఆ గిట్టుబాటు ధర లేదు, ఇదిగో మా పక్కన ఆయన 25 ఎకరాలు వేసాడు, ఇప్పుడు 10 ఎకరాలకు వచ్చాడు గిట్టుబాటు ధర లేక, ఈ రాష్ట్రంలో రైతులు అనేవాళ్ళు అగమ్య గోచరంగా ఉన్నారు అని చెప్పి మాట్లాడుతూ ఆయన పెద్ద ఆయన విధ్వంసం అయిపోయింది, రాష్ట్రాన్ని నాశనం చేసేసాడు, ఇదిగో మా డబ్బులన్నీ తీసుకొని పోయి మీలాంటి వాళ్ళకి ఇచ్చారు అంటే పథకాల రూపాన అని ఆయన మాట్లాడుతుంటే రైతులే బలంగా సమాధానం చెప్పారు. అఫ్ కోర్స్ ఇంకా రైతులు వాస్తవానికి ఇంకా గట్టిగా చెప్పొచ్చు, ఎందుకంటే ఇక్కడ జగనన్న ఇది చేసేసాడు, రాష్ట్రాన్ని అది చేసేసాడు, విధ్వంసం అయిపోయిందంటే రైతులు స్పష్టంగా ఒకటే అడిగారు, ఏం చేశాడు చెప్పండి, విధ్వంసం అయిపోయింది అన్నారుగా, ఏం చేశారు చెప్పండి అంటే అది చెప్పలేరు వాళ్ళు, అది చెప్పరు వాళ్ళు. ఈ నిమిషానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని దూషణలు దిగేవాళ్ళు కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదైతే రాష్ట్రం అధోగతి పాలైపోయింది, విధ్వంసం చేసేసాడు, నాశనం చేసేసాడు, అది చేశాడు, ఇది చేశాడు అనేవాళ్ళు అదే ఏం చేశాడు చెప్పండి అని చెప్పరు. ఇదిగో ఈ పని చేసి నాశనం చేశాడని చెప్పరు, చెప్పరు వాళ్ళు. నేను నిజంగా చాలా మంది తెలుగుదేశం వాళ్ళతో మాట్లాడుంటా, చాలా మంది నా ఫ్రెండ్ సర్కిల్ కూడా అన్ని పార్టీల నుంచి ఉన్నారు. అందరితో మేము రాజకీయాలు రాజకీయాలుగానే ఉంటాం, విడిగా విడిగా ఉంటాం. నేను జనరల్గా పొలిటికల్గా నేను ఎక్కువ స్ట్రాంగ్గా జగనన్న గురించి చెప్తా ఉంటాను, లేదు ఇది చేశాడు, అది చేశాడు, నాశనం చేశాడు, విధ్వంసం చేశాడు, నేను వాళ్ళతో ఇంకా స్ట్రాంగ్గా చెప్తా. అదేందో చేశాడు చెప్పండి అయ్యా అంట. అది ఏందో చేస్తే మేము కూడా చెప్పుకుంటాం కదా, మాకు కూడా ఓహో అవునా అనుకుంటాం అంటే అది చెప్పరు, అది చెప్పరు వాళ్ళు. పథకాలు ఇచ్చారు, పథకాలు ఇచ్చేది ఏంది, ఆయన ఏమన్నా ఏదైతే అప్పులు చేసి పథకాలు ఇచ్చారు, విధ్వంసం చేసేసాడు అది ఇది అంటే నేను వాళ్ళకు స్ట్రాంగ్గా ఒకటే చెప్తా. ఆయన 3,32,000 కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఇళ్ల స్థలాలు, రైతులకి అదైతే గిట్టుబాటు ధర, ఇన్సూరెన్స్, క్రాప్ ఇన్సూరెన్స్ డబ్బులు, సహాయ విపత్తు నిధి కింద అదే దానిలో డబ్బులు, ఆ తర్వాత డ్వాక్రా రుణమాఫీ, డ్వాక్రా సున్నా వడ్డీ, 18,720 రూపాయలు చేయూత కార్యక్రమం ద్వారా పింఛన్లకు పెంపు, ఇవన్నీ అంతే చేశాడు. మరి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరంలో 2 లక్షల కోట్ల అప్పులు చేశాడు, మరి ఆయన ఏం పథకాలు అమలు చేశాడు అని అడుగుతున్నా. ఇప్పుడైతే నిజంగా విధ్వంసం అనేది ఇంకా రైతుల్లో ఇంకా బాగా ఎలా చేశారు చంద్రబాబు నాయుడు గారు అని వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు నమ్మే వాళ్ళు కూడా బాధపడతా ఉన్నారు. ఒక్కసారి ఆ వీడియో నేను ప్లే చేస్తాను చూడండి.
అన్ని చెప్పొద్దు. మీరు ఖండించారు, మీరు ఖండించినప్పుడు ఒకటే చెప్పండి, ఇంతకు ముందు 5 ఏళ్ళు బాగుందా?
బాగుంది, బాగుంది, బాగుంది.
ఏ విధంగా బాగుంది?
ఏ విధంగా బాగులేదో మీరు చెప్పండి.
ఏ విధంగా నేను అడుగుతున్నా, ఏ విధంగా బాగుంది?
ఏం సార్ అంతేనా?
ఏ విధంగా బాగుంది చెప్పండి.
మీరు ఏ విధంగా బాగులేదు చెప్పండి.
నాకు
మనం ఏమవుతాం?
బాగుంటే చెప్తాం.
తెలీదు, మీ రైతుల గురించి నాకు తెలీదు. ఏ విధంగా బాగాలేదు చెప్పండి, నేను రాస్తా.
ఏడు స్వామి రైతులకు ఏడు చేశారు స్వామి? మీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏడు చేశారు చెప్పండి? ఏడు చేశారు?
ఎక్కడో తీసుకెళ్లి నీలాంటి వాళ్ళకి వెలుగునిస్తున్నారు. చాలదా? ప్రతి మనిషి చేయకలా, ప్రతి మనిషి చేయకల్లా, ప్రతి మనిషి చేయకల్లా.
సంవత్సరానికి ఒక మారు రైతుకు
ఒక మనిషి చేశానని చెప్పి చెప్పండి. ఒక మనిషి చెప్పానని చెప్పి చెప్పండి. ఒక్క మనిషికి చేశాడు అని చెప్పి చెప్పండి. మీ వాళ్ళు
నేను అయ్యే చేయాలి.
ఈ రోజు కొన్ని కోట్ల మంది ఇంజనీరింగ్ పిల్లలు చదువుకుంటున్నారు.
మాట్లాడబాకండి, మాట్లాడబాకండి. ఆ మెడికల్ కాలేజీలు పోతే ఎట్ట తయారైంది? మెడికల్ కాలేజీలు లేవు.
అవును, మేము కట్టాం కానీ నువ్వు అది కూడా కట్టలేదుగా.
అదే సార్, ఇప్పుడు మీ పార్టీ మా పార్టీ అని కాదు.
మేము కట్టాము, నువ్వు అది కూడా కట్టలేదుగా.
ఇప్పుడు సార్ మీకు ముందే చెప్పా, మీరు గురుస్వామిగా ఉన్నప్పుడు మీకు
మాట్లాడకుండా మీరు ఒక నిమిషం,
గురుస్వామి గారు,
చెప్తున్నాం.
అనవసరం, ఓకే, అవన్నీ కాదు.
అంటే మీరు అనేది పద్ధతి లేదని కాదు,
మీకు ఏం బాగాలేదు చెప్తే నేను అది నోట్ చేసుకుని పాయింట్ రాస్తా. నేను రాసే మనిషిని,
చెప్పండి, ఏం పడలేదు చెప్పండి.
మా ఒక్కరి గురించి కాదండి.
మీ గురించి కాదు, రైతు గురించి మాట్లాడుతున్నా నేను.
ఎందరో చదువుకున్న పిల్లలు,
రైతు గురించి, మీరు రైతు గురించి మాట్లాడినప్పుడు రైతు గురించి చెప్పండి అంటున్నా.
సార్ అన్నట్టు చదువుకున్న విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులు
వీళ్ళు రైతులే, వీళ్ళు రైతులే, వీళ్ళు చెప్పమనండి.
మాకు ఏ రేటు వచ్చిందా దేనికి రేటు లేకపోతే ఏ పంటకు ఉందండి రేటు?
ప్లస్ ఇటువైపు రైతు.
సార్ నీ వరేస్తున్నా ఒరుగు లేదు, మినువేస్తున్నా మినువు లేదు, పెసరేస్తున్నా పెసర లేదు.
ఎంత ముందు ఉందా? ఎంత ముందు ఉందా?
ఎందుకు లేదు? 9,000 అమ్మిని జొన్నలు 2600 రూపాయలు అమ్మిని వైఎస్ ప్రభుత్వంలో. నా వడ్లు వచ్చేసి 2,000 అమ్మిని, మినువులు వచ్చేసి 9,000 అమ్మిని. ఈ 11 సరే 2 వేలు తీసేస్తే తీసేయి, ఆ 9,000 అమ్మిని. మేమే రైతులు. నేను 60 ఎకరాలు వ్యవసాయం చేస్తా. నాకు 60 ఎకరాల మీద 20 లక్షలు లాసు సంవత్సరానికి. 20 లక్షల రూపాయలు నా ఒక్కడికి లాసు. ఇది మా మామయ్య పాతికేసేవాడు. ఈ చంద్రబాబు నాయుడు వచ్చినా పాతికేసినవాడల్లా 10కి వచ్చాడు. ఏది వడ్లు రేట్లు లేవు, మిలవలు రేట్లు లేవు అని.
సరే, ఓకే, అయిపోయింది కదా. మొన్న
చెప్పండి,
కౌలు రైతునా ఏదో రైతు ఒక నిమిషం, రైతుది ఎంత తీసుకున్నారు ఎకరానికి?
ఏమిచ్చాడు? చెప్పు.
ఎకరానికి ఎంత తీసుకున్నారు?
ఎకరా ఏది రైతు భరోసా డబ్బులేనా? ఎవడేమన్నాడండి?
అక్కర్లేదు అనొచ్చుగా, అనొచ్చుగా, అనొచ్చుగా.
ఎందుకు వేశాడు? అక్కడ వేసాం, ఓటేసాం.
నాకు అక్కర్లేదు స్వామి, నాకు అక్కర్లేదని చెప్పొచ్చాను.
జగన్మోహన్ రెడ్డి నీకు ఓటేసాడా ఓటేయలేదా?
అనొచ్చుగా.
కులం ప్రాంతం ఎవడు చూడాల, ఓటేనాడు కూడా వేసేసాడు అధికారం. ఈయన అట్టగారు బలం ఉందా లేదా చూసుకోడు.
అదే కేంద్ర ప్రభుత్వం అయినా కానీ వద్దనొచ్చుగా, వద్దనొచ్చుగా, వద్దనొచ్చుగా.
అర్హత ఉన్నోడు కల్లా పోవాలి. జగన్మోహన్ రెడ్డి అర్హత ఉన్నోడు కల్లా పంపించాలి. మరి వాడు ఓటేసాడా లేదు, ప్రాంతం చూడడం, మతం చూడడం, భేదం చూడడం అన్నాడు. మొత్తానికి వేసేసాడు. మన నాడదాకేదో నాకు జగన్ ప్రభుత్వంలో నా తల్లికి వందనం కింద ఏటా 13,000 రూపాయలు పడాయి. ఈ సంవత్సరం రాగానే ఒక సంవత్సరం పడాల. రెండో సంవత్సరం వెళ్తే పంచాయతీ గడిపోతే నీకు 3 ఎకరాల పొలం ఉందని చూపిస్తుంది, నీ పేరు మీద 3 ఉందని చూపిస్తుంది. అప్పుడు ఉన్న 3 ఇప్పుడు లేదా? ఉందిగా. ఎందుకు తీసేయటం? ఓటేసామా? ఓటేసాం.
నా పొట్ట కొట్టి నీ పెట్టాడు, నా పొట్ట కొట్టి నీ పెట్టాడు తెలుసా? నా పొట్ట కొట్టి నీ పెట్టాడు.
ఏ పట్టండి గురుస్వామి గారు?
నా దగ్గర లేదు, అయినా కానీ నాది కొట్టి నీకు పెట్టాడు. ఇప్పుడు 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 కొట్టట్లా, ఇప్పుడు ఇప్పుడు జరుగుద్ది, అది తెలుసుకోండి.
గురుస్వామి గారు, గురుస్వామి గారు, గురుస్వామి గారు, ఎన్ని
నా పొట్ట కొట్టి నీకు కొట్టాడు.
స్వామి, మీ నాయకులు మంచివాళ్ళు కాదని మేము అనలేదు, మీ నాయకులు మంచివాళ్ళు కాదు అని మేము అనలేదు.
చేసుకున్నా జగన్ కాదు. జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా కొట్టాలంటే ఎవడి వల్ల కాదు, ఎప్పటికీ తరం కాదు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనులు పావల వంతు మీ స్వామి చేయలేదు,
ఎవరు చేయలే.
పావలా కూడా
ఇంటింటికి రాజధాని తీసుకొచ్చాడు,
పావల కూడా లేదు.
లేదా?
నిరూపించండి, నిరూపించండి.
ఊరూరికి రాజధాని తీసుకొచ్చాడు. ఈ అమరావతి రాజ్యం
ఇప్పుడు
వెళ్ళి ఎక్కడో అడవుల్లో చెట్లు వీళ్ళకి తెలుసా?
చేస్తానంటాడు.
వీళ్ళకి డబ్బు ఉందిగా, వీళ్ళకి ఉందిగా, వీళ్ళ జేబులో ఏమన్నా ఇస్తున్నాడా? ఎంతమంది రైతులకు ఇచ్చాడు? ఎంతమంది రైతులకు ఇచ్చాడు? అంటే ప్రతి ఒక్కరికి ఇస్తే నేనా?
మీరు
ప్రతి ఒక్కరికి ఇస్తానా? ఒక నిమిషం మాట్లాడబాక,
ఓటు లేని వాళ్ళకి ఇచ్చాడంటే చదువు, ఓటు లేని వాళ్ళకి చదువు
మీరు
ప్రతి ఒక్కరికి ఇస్తానా?
ఇచ్చాడు, ఇంగ్లీష్ మీడియం.
ఎంతమందికి ఇచ్చారు?
ఓటు లేని పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ఇచ్చాడు.
ఏంటది ఇంగ్లీష్ మీడియం పాడైపోయిన ట్యాబ్లా?
గురుస్వాముగా
ఆ ట్యాబులు
అయ్యో టాబ్లెట్ నాడు నేడు స్కూల్
కూడా స్కామే, ఆ ట్యాబులు కూడా స్కామే, ఆ ట్యాబులు కూడా స్కామే మాట్లాడుతున్నారు.
మా ఏడో ఊళ్ళో తిట్ట మధ్య ఊరు నాడు నేడికి ఎంత ఖర్చు పెట్టి అంత బాగా చేశాడు వెంకటేశ్వరపురంలో. మా ఉదాహరణ చూసుకుంటే ఊరూరు చేశాడండి గురుస్వామి గారు.
అంటే ఇంకొక రకంగా కాదు, అంటే
మీరంటే అవదో పని అవదో.
కాంట్రాక్ట్లు ఎంతమంది ఎంత తిన్నారు?
స్వామి మంచోళ్ళే
నేనే సప్లై కాంట్రాక్ట్లు ఎంత తిన్నాడు?
అదే తింటే తిన్నారులే, తినన్న కాదంటలా తినకుండా ఎట్టుంటారు?
స్వామి, నాయకుల పాత్ర లేదు, అది నాయకుల పాత్ర ఏం కాదు, అది అలా జరుగుతుంది మరి ఒక రకంగా.
వాళ్ళు ఉన్నారు జైలు
ఇప్పుడు మా ఏమన్నారా,
సరే సరే, ఇప్పుడు మీరు సహజంగా మాట్లాడుతున్నారుగా. ఏమీ లేని బీద దౌర్భాగ్యుడ రూపాయి ఎందుకు జేబులో తీట్లా?
అసలు ఈ కొత్తగా ఏ పథకం కనిపెట్టాడండి గురుస్వామి గారు?
జేబులో ఎందుకు తీట్లా? వీడు వీడు అగో వీడు ఇల్లు కొంపలు అన్ని తాకట్లు పెట్టుకుని ఇది చేసుకున్నాడు.
చంద్రబాబు నాయుడు కొత్తగా ఏ పథకం పెట్టి ఏ పథకం ఇచ్చాడు?
ఒక వాడు బాబు రాగానే తగ్గి చేసి లక్షల కోట్లు ఎట్ట తిన్నాడు?
ఆరు అన్నాడు, ఆరింట్లో ఒకటన్నా లేదు.
లక్షల కోట్లు అడ్వాన్స్ ట్యాక్సులు ఎట్ట కడుతున్నాడు? నా డబ్బేగా. అంటే నా డబ్బు మొత్తం నా దక్కల్లా, దానిలో పైసా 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 పైసాలో పైసా పైసాలో పైసా పైసా అయినా నా వంతుందిగా, నా వంతుందిగా. అది నా డబ్బు కాదా?
ఏది ఏమైనా స్వామి, ఏది ఏమైనా గురుస్వామి గారు, మనం పార్టీల పరంగా మనం కొట్టుకోకూడదు.
నా డబ్బు కాదా? నా డబ్బు కాదా?
జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పెట్టాడు, అప్పు చేసి పెట్టాడు.
ఇప్పుడు
జేబుల్లో ఏమో
మేము
ఉండండి,
తీసుకొచ్చారా?
మేము మేము మనుషుల కోసం
జగన్మోహన్ రెడ్డి
వీళ్ళ జేబులో అప్పు లేకుండా చెప్పారా?
పాకులాడుతున్నాం, రాష్ట్రం కోసం పాకులాడుతున్నాం.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి
ఈ జేబుల్లో
నేను పార్టీ అంటలా, నేను మనుషుల కోసం పాకులాడుతున్నాం, రాష్ట్రం బాగుపడాలని మాట్లాడుతున్నాం.
ఉండండి, ఇప్పుడు
అది తెలుసుకోండి.
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఇప్పుడు మీరే అన్నారు ఉండండి,
బాగుపడింది స్వామి గురుస్వామి.
మేము అన్ని చంపుకొని చేసాం. మరి
ఇప్పుడు మీరు అన్నారా ఉదాహరణకి ఈయన కొంచెం సౌండ్ పార్టీ సార్, ఈయన కొంచెం సౌండ్ పార్టీ అన్నారు.
ఎందుకు దేశం బాగుపడాలి, రాష్ట్రం బాగుపడాలని.
ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు, ఆ సౌండ్ పార్టీ వాడిని గట్టి నొక్కేవారు, ముందు నొక్క లాగేవారు, ఆ లాగి పేదలు పంచేవారు.
ఎవరు?
జగన్మోహన్ రెడ్డి టైంలోను, జగన్మోహన్ రెడ్డి టైంలోను.
మీకు ఇంకో విషయం తెలుసా? దొంగి వాళ్ళు జేబులు వేసుకున్నారు, పేదల పంచలా వాళ్ళు. ఇగో ఈ మనిషే తిట్టినాడు, నా డబ్బులే కాంట్రాక్ట్ డబ్బులు ఇవ్వలేదు, నాది నా ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవడం నా సిద్ధాస్తుందని ఈ మనిషి చెప్పాడు. 2.5 కోట్లు 3 కోట్లు ఉన్నాయంట.
చేసుకోరు పెళ్ళాన్ని కూడా సాగంటామంటే గురుస్వామి గారు.
చెప్పండి, అడగండి, అడగండి, ఈ మనిషిని అడగండి, ఈ మనిషిని అడగండి.
చూసారుగా ఆ వీడియో ఎలా ఉంది ఏంటి అనేది. ఈ రోజుకి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన మీద రాష్ట్ర వ్యాప్తంగా ఒపీనియన్ అది. రైతులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. రైతులు మాత్రం తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పైన. వాళ్ళని పట్టించుకునే విధానమే లేదు. ఇక విధ్వంసం విధ్వంసం అని మాట్లాడే వాళ్ళు వాళ్ళు ఏం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి విధ్వంసం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో చెప్తే మేము తెలుసుకుంటాం. ఆర్థిక విధ్వంసం అంటారు, ఏముండదు, లేకపోతే రాష్ట్రం సర్వనాశనం అయిపోయింది, దివాలా తీసేసింది, లేకపోతే ఎడారైపోయింది, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి మీద ద్వేషంతో కడుపు మంటతో అన్నారు. నిజంగా ఆ కడుపు మంట కొద్దిగా తగ్గించుకొని ఏదైతే ఏం జరిగిందని చెప్పి మామూలుగా మీ చూపుతో మీరు చూస్తే మీకు అర్థమైంది. మీరేంటంటే ఆ భూతద్దాలు ఒకటి అద్దం పెట్టుకొని ఇంకా ఆ ఏడుపుతోటి ఇంకా రోజు ఇంకే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏం చేశాడు అనేది ఈ నిమిషం కూడా తెలుసుకోలేరు. ఎందుకో మరి ఇట్లా తయారైపోయింది మన రాష్ట్రం.